ఇప్పటి వరకు ఈ విధంగా ఎవ్వరూ చూపించుండరండి. చాలా ఎర్రగా పండుతుంది. జస్ట్ పక్కకు స్ప్రెడ్ అయ్యిందంటే చాలు, చాలా ఎర్రగా పండుతుంది. నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి. ఇక్కడ జస్ట్ చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. మధ్యలో డాట్స్ పెట్టాను కదండి చందమామలు, అక్కడ నేను కాస్త పక్కకి స్ప్రెడ్ చేస్తా. ఇది వాష్ చేసేటప్పటికి ఎలా పండింది అనేది మీకు అర్థమవుతుంది చూడండి. ఇది మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు పక్కకు స్ప్రెడ్ అయిందంటే ఇమ్మీడియట్గా పండుతుందండి. గోరింటాకు రాత్రంతా పెట్టుకోని అవసరం లేదు. సేమ్ ఇలాంటి మెథడ్లోనే 5 మంత్స్ బ్యాక్ నేను ఒక వీడియో చేసా, చాలా ఎర్రగా పండింది. చాలామంది ట్రై చేసి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. దాదాపుగా 10 రోజుల వరకు అస్సలు పోలేదని చెప్పి. సో చూడండి, నేను ఇక్కడ మధ్యలో చుక్కల దగ్గర అటు పక్కకి స్ప్రెడ్ చేస్తా చూడండి. వాష్ చేసినప్పటికీ లైట్గా అప్పటికే అప్పుడే కలర్ వచ్చేసింది. సో ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకున్నట్లయితే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. సో ఈ విధంగా పక్కకు నేను కావాలని స్ప్రెడ్ చేసా చూడండి. వాష్ చేసినా కూడా అక్కడ రంగు అనేది అలాగే వితిన్ సెకండ్స్, అసలు మినిట్స్ కూడా కాలేదు, జస్ట్ అలా స్ప్రెడ్ చేసా కదండి, అక్కడ రంగు అనేది వచ్చేసింది. ఇక మీకు అర్థమై ఉంటుంది ఎంత ఎర్రగా పండుతుంది ఈ మెథడ్లో గోరింటాకు అన్నది. సో చూస్తున్నారు కదండి, ముందు ఎంత వైట్గా ఉండింది స్కిన్, అక్కడ ఆ డాట్స్ దగ్గర అసలు పక్కకు అసలు స్ప్రెడ్ అవ్వకుండా క్లియర్గా ఉండింది కదండి. ఇప్పుడు చూడండి, పక్కకు నేను అలా స్ప్రెడ్ చేయంగానే రంగు అనేది వచ్చేసింది. సో ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా వీడియో చూడండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఇలాంటి గోరింటాకు వీడియోస్ పెట్టినప్పుడు మీ వరకు వీడియోస్ అనేవి వస్తాయి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో అనేది మరికొంతమందికి యూజ్ అవుతుంది కదండి, వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చేరుతుంది మీరు లైక్ చేయడం వల్ల. సో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. సాధారణంగా మనం ఇంట్లో ఉపయోగించేటువంటి వస్తువులతోటి, చాలా తక్కువ వస్తువులేనండి, ఎక్కువ కూడా కాదు. మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అప్పుడే మీకు అర్థమవుతుంది డౌట్స్ లేకుండా. ఇక ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. పెద్దవాళ్ళు తాంబూలంలో ఒక్క యూజ్ చేస్తూ ఉంటారు కదండి, ఎర్రగా పండాలి అని చెప్పి. సో ముందుగా నిమ్మ చెక్కలు తీసుకోండి. నిమ్మకాయ అంతా పిండిన తర్వాత చెక్కలు ఉంటాయి కదండి, నిమ్మ చెక్కలు తీసుకోండి. ఒక 4 నిమ్మ చెక్కలు తీసుకోండి, సరిపోతాయి. ఈ వీడియోలో మనం ఎక్కడ కూడా షుగర్ కానీ టీ పౌడర్ కానీ అదేవిధంగా నిమ్మరసం కానీ యూజ్ చేయట్లేదు. ఓన్లీ నిమ్మ చెక్కల్ని మాత్రమే వాడుతున్నాం. ఇలాంటి వీడియోస్ ఏం యాజ్ it యాజ్గా నేను 5 మంత్స్ బ్యాక్ చేశానండి. చాలామంది, నేను మా పాపకు కూడా పెట్టానండి, నేను పెట్టుకున్నా చాలా ఎర్రగా పండిందని చెప్పి కమెంట్ చేశారు. సో షుగర్ యూజ్ చేయట్లేదండి, కానీ బెల్లం అయితే కొద్దిగా తీసుకోవాలి. బెల్లం వేయడం వల్ల గోరింటాకు అనేది చాలా బాగా పండుతుంది. చాలామందికి తెలియకపోవచ్చు. సో చాలామంది ఎక్కువ రోజుల వరకు ఉన్నింది పోలేదు అని చెప్పి కమెంట్ చేశారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో ట్రై చేసి ఉంటారు, ఈ విధంగా ట్రై చేయండి. గోరింటాకు రాత్రంతా పెట్టుకోని అవసరం లేదు. ఇంకా మన ఛానల్లో చాలా మెహందీ వీడియోస్ ఉన్నాయండి. ఇంకా మన అప్కమింగ్ వీడియోస్లో చాలా మెహందీ వీడియోస్ నేను చూపిస్తూనే ఉంటాను. గోరింటాకు ఎలా ఎర్రగా పండాలి అన్నది, అదేవిధంగా మెహందీ డిజైన్స్, మంచి మంచి ఇన్స్టెంట్ మెహందీ వీడియోస్, అదేవిధంగా న్యాచురల్ హెయిర్ గ్రోత్ వీడియోస్, అంటే ఆర్గానిక్గా ఎలాంటి కెమికల్స్ లేకుండా బ్యూటీ టిప్స్ అనేవి మన ఛానల్లో చాలా ఉన్నాయండి. Home remedies, natural home remedies. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి యూస్ఫుల్ హోమ్ రెమెడీస్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. పిగ్మెంటేషన్ అంటే మంగు మచ్చలకు సంబంధించి, పింపుల్స్కి సంబంధించి, నల్లగా ఉన్నటువంటి లిప్స్ రెడ్గా చేసుకోవడానికి, హెయిర్ బాగా లాంగ్గా గ్రోత్ అవ్వడానికి చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇక ఈ విధంగా కాస్త మరిగేటప్పుడు మనము కాఫీ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. టీ పౌడర్ యూజ్ చేయట్లేదు. కాఫీ పౌడర్లో కాంటినెంటల్ కానీ, బ్రూ కానీ, నెస్కేఫీ సన్ రైజ్ కానీ, లేదంటే నార్మల్ కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, కాఫీ పౌడర్ ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. 2 రూపీస్ ప్యాకెట్ అయితే ఒక ప్యాకెట్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో బాగా మరగనివ్వాలి, ఓకేనా. ఇక అంతేనండి, ఇందులోనే వేరే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక కాస్త ఈ విధంగా బాగా మరగనివ్వాలండి. మనం ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామో వాటిలో ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా చక్కగా వాటర్కి పట్టాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి మనం యూజ్ చేసేది. సో ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు పక్కన పెట్టేసామంటే చల్లారిపోతుంది. ఇక గోరింటాకు లేతగా ఉన్నటువంటి ఆకు తీసుకోండి, చాలా మంచి రంగులో పండుతుంది. బాగా ముదిరిపోయినటువంటి ఆకు ఏంటంటే లైట్ ఆరెంజ్ కలర్లో అంటే ఎల్లో కలర్లో అలా పండుతుంది. కానీ ఈ మెథడ్లో ట్రై చేయండి, ఏ ఆకైనా, ఏ చెట్టు ఆకైనా సరే చాలా మంచి రంగులో పండుతుంది. కాకపోతే మరీ ముదిరిపోయిన ఆకు కాకుండా ఈ విధంగా లేతగా ఉన్నటువంటి ఆకు తీసుకోవడానికి ప్రయత్నించండి, ఓకేనా. సో ఈ విధంగా పుల్లలు ఏమీ లేకుండా తీసుకోవాలండి. పుల్లలు ఉండడం వల్ల ఏంటంటే మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు అది సరిగా రాదనమాట. సో ఇక ముందుగా మనం చల్లారి పెట్టుకున్నాం కదండి, కాస్త వేడిగా ఉన్నా పర్లేదండి. సో ఈ విధంగా వడగట్టుకోవాలి. లిక్విడ్ అనేది చూసుకుని యాడ్ చేసుకోండి, లేదంటే మరీ జారుడుగా అయిపోయిందంటే మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు కారిపోయినట్లుగా అవుతుంది. నేను యాడ్ చేసినటువంటి లిక్విడ్ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుందండి. మీరు ఫస్ట్ టైం చేసినట్లయితే లిక్విడ్ అనేది కాస్త చూసుకుంటూ మిక్సీ పట్టుకోండి. మనం ఆల్రెడీ తయారు చేసుకున్నాం కదండి లిక్విడ్, అది కాస్త చూసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. సో చూస్తున్నారు కదండి. ఇక చాలా వీడియోస్లో నేను డిజైన్స్ అయితే చూపించానండి, డిజైన్స్ చాలా బాగున్నాయి అంటున్నారు. సో నేను చూపిస్తానండి, మంచి మంచి డిజైన్స్ చూపిస్తూనే ఉంటాను. కానీ ఇవాళ వచ్చేసి సింపుల్గా చందమామలు వేస్తున్నా. ఎప్పుడైనా మనకు సమయం లేదనుకున్నప్పుడు ఈ విధంగా చందమామలు పెట్టేసామంటే చేతి నిండుగా ఉంటుంది. రెండు చేతులకు పెట్టుకున్నామంటే చాలా అందంగా ఉంటుందండి, చాలా ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. సో ఈ విధంగా చందమామలు అనేవి చాలా ఈజీగా అయిపోతాయి కదండి. చాలామందికి గోరింటాకు అంటే చాలా ఇష్టం, కానీ ఎర్రగా పండట్లేదని ఫీల్ అవుతూ ఉంటారు. ఈ విధంగా ట్రై చేయండి, మీరే మళ్ళీ నాకు చెప్తారు కమెంట్ సెక్షన్లోకి వచ్చి ఎంత బాగా పండుతుందండి. ఖచ్చితంగా నేను గ్యారంటీ ఇస్తున్నా. సో హెయిర్ ప్యాక్గా కూడా వేసుకోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. బెల్లం యాడ్ చేసాం కదండి, హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు అంటే బెల్లం యాడ్ చేయడం వల్ల హెయిర్ అనేది చాలా లాంగ్గా గ్రోత్ అవుతుందండి. వక్క, నిమ్మ చెక్కలు, అదేవిధంగా కాఫీ పౌడర్, కొద్దిగా బెల్లం వేసామండి. ఇవన్నీ కూడా మన హెయిర్కు చాలా మంచిది. అంటే నిమ్మ చెక్కలలో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా మన తలలో ఏదైనా దురద లాంటిది ఉంటే తగ్గిపోవడానికి నిమ్మ చెక్కలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇక బెల్లం విషయానికి వస్తే మన హెయిర్ అనేది చాలా లాంగ్గా గ్రోత్ అవుతుంది. కొంతమందికి తెలిసే ఉంటుంది, బెల్లంని కూడా మన హెయిర్కి ఉపయోగించుకోవచ్చండి. అంతేకాకుండా ఒక్క పలుకులు కూడా ఉపయోగించుకోవచ్చు. సో ఇక కాఫీ పౌడర్ కూడా మన హెయిర్కి మంచిదేనండి. సో టీ పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు, కాఫీ పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. నేనైతే కాఫీ పౌడర్ యాడ్ చేశాను. కాఫీ పౌడర్ వేయడం వల్ల గోరింటాకు అనేది చాలా మంచి రంగులో పండుతుంది. టీ పౌడర్ కూడా యాడ్ చేయొచ్చు.
సో హెయిర్ ప్యాక్గా కూడా వేసుకోవచ్చండి. ఇవాళ మనం తయారు చేసినటువంటి ఈ గోరింటాకుతోటి చేతికి పెట్టుకోవచ్చు, హెయిర్ ప్యాక్గా కూడా వేసుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎప్పటికీ మీరు ఇదే విధంగా ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నా. మంచి మంచి యూస్ఫుల్ కంటెంట్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఇక ఒక 20 నుంచి 25 నిమిషాలు ఉంచేసానండి, ఎక్కువ సమయం అయితే ఉంచలేదు. సో పైన లైట్గా డ్రై అయింది కదండి. సో నాకైతే చాలా త్వరగా ఎర్రబడుతుందండి. ఈ విధంగా ట్రై చేయండి, ఎవరికైనా చాలా త్వరగా ఎర్రగా అవుతుంది. సో చూస్తున్నారు కదండి, నేను మీ ముందే పెట్టాను కదండి. సో రైట్ హ్యాండ్తో నేను పెట్టడం వల్ల రైట్ హ్యాండ్ కూడా చూడండి ఎంత మంచి రంగులో పండిందో. నేను మధ్యలో ఈ చుక్కల్ని కాస్త చెరపడం వల్ల అరిచేతిలో కూడా ఇమ్మీడియట్గా రంగు అనేది వచ్చేసిందండి. సో మీరు డిజైన్ పెట్టుకున్నట్లయితే డ్రై అయిన తర్వాత వాష్ చేయండి, లేదంటే పక్కకు స్ప్రెడ్ అయ్యిందంటే పక్కన కూడా అంత ఎర్రగా పండుతుంది. ఎర్రగా పండడం వల్ల మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. గోరింటాకు అందుబాటుగా ఉంటే నెలకు 2 సార్లు అయినా గోరింటాకు పెట్టుకోండి, ఓకేనా. గోరింటాకులో మెడిసినల్ ప్రాపర్టీస్ అనేవి అధికంగా ఉంటాయి. ఉదయం లేచినప్పటి నుంచి ఉరుకు పరుగుల జీవితంలో ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాము, ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటాము. సో గోరింటాకు వల్ల మనకు స్ట్రెస్ మొత్తం తగ్గిపోతుంది, హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. బాడీలో ఉన్నటువంటి హీట్ అనేది కంట్రోల్లో ఉండి మనకు మొత్తం హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోతుందండి, పూర్తిగా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది, ఓకేనా. హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో బాధపడే వాళ్ళు నెలకు 2 సార్లు అయినా ఈ విధంగా గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటారండి. సో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ కలిగి ఉంటుంది గోరింటాకు అనేది. సో తప్పకుండా మీరు కూడా గోరింటాకు పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజుల్లో మనకేంటంటే ఆకు అందుబాటుగా లేకపోయినా పౌడర్ అనేది ఆన్లైన్లలో మనకు అందుబాటుగా ఉంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఆకు బదులు మీరు పౌడర్ తీసుకుని కూడా తయారు చేసుకోవచ్చు. సో చాలా మంచి రంగులో పండుతుంది. ఇంతకీ ఈ వీడియో నచ్చిందా లేదా కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మరొక యూస్ఫుల్ వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.